మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ దివ్యమైన నామములో ఈ దినము ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రియమైనటువంటి వారులరా, మనం కాపాడబడ్డాము అంటే దేవుని మహాకనికరమే. నిజంగా ఆయన మనలను కాపాడుటకు కునకట్లేదు, నిద్రపోవట్లేదంట. అనుక్షణము తన కృప ద్వారానే మనలను ప్రభు కాపాడుతున్నాడు. నిజంగా మనము ఎంతగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము, ఎంతగా ప్రభువుని కొనియాడవలసిన వారిమై ఉన్నాము. ప్రియులారా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. దావీదు జీవితమును మార్చింది అతని నోటిలో ఉన్నటువంటి కృతజ్ఞతాస్తుతులు. దావీదు కీర్తనలన్నీ మనం ధ్యానం చేస్తుంటే దావీదు తన కీర్తనలో ఇంచుమించుగా కృతజ్ఞతాస్తుతులు, స్తుతి, స్తోత్రము అనేటటువంటి ఈ మాటలు లేకుండా ఇంచుమించుగా దావీదు తన కీర్తనను ఎన్నడూ ముగించలేదు. ప్రియమైనటువంటి వారలారా, ఎందుకు కారణం ఏమిటి అంటే ఆ స్తుతిలో ఉన్నటువంటి శక్తిని, ఆ ప్రభావమును, ఆ మహిమను, ఆ దీవెనలను బాగుగా ఎరిగినవాడు దావీదు. అందుకే ప్రతి విషయములో దావీదు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నట్లుగా మనము దావీదు కీర్తనలన్నిటిలో మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, అంత మాత్రమే కాదు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను అని తండ్రి అయిన దేవునికి పలుమార్లు మనము ధ్యానించగలుగుతున్నాం. అందుకే యేసు ప్రభు వారి దగ్గరికి ప్రియమైనటువంటి వారులరా విస్తారమైనటువంటి జనసమూహం వచ్చారు. వచ్చినటువంటి వారు ఆకలికి ఇబ్బంది పడుతుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ జనులను చూచి వారి మీద కనికరబడి, వీళ్ళు 3 రోజులైంది వచ్చింది, వీళ్ళకి ఆహారం మీరే పెట్టండి అని యేసు ప్రభు వారు తన శిష్యులకు చెబితే, శిష్యులు అంటారు, ప్రభువా, ఇంతమందికి ఆహారం పెట్టడానికి మన దగ్గర ఎక్కడుంది ఇంత ఆహారం? వేల మంది ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఆహారం ఎక్కడి నుంచి తెచ్చి పెడదాం? ఒక్కొక్కరికి చూచినా కానీ ఆహారం పెట్టాలి అంటే చాలా ఖర్చు అవుతుంది అని యేసు ప్రభు వారిని ఉద్దేశించి ఆ మాటలు చెబుతూ ఉన్నారు. అయితే వారి దగ్గర ఉన్నటువంటి ఆ కొద్దిపాటి ఆహారాన్ని తీసుకొని యేసుక్రీస్తు వారు ఏం చేశారు అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు అని మనము వాక్యములో ధ్యానించగలుగుతున్న ప్రియమైనటువంటి వారు. మార్కు సువార్త దయచేసి 8వ అధ్యాయము, మార్కు సువార్త 8వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, అప్పుడు ఆయన ఆ నాలుగో వాక్యము నుంచి, the book of Mark 8th chapter from 4th to 6th word. అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తి పరచగలడని ఆయన్ని అడిగిరి. ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు 7 అనిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండబెట్టుడని జనులకు ఆజ్ఞాపించి ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను. వారు సమూహమునకు వడ్డించిరి. హల్లెలూయా. ప్రియులారా, ఆ 7 రొట్టెల్ని యేసుక్రీస్తు వారు తన చేతులలోనికి తీసుకొని ఆకాశం వైపు కన్నులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో ఆశ్చర్యం ఏమిటంటే అవి విస్తరించబడ్డాయి. వేల మందికి పెడుతున్నా కానీ ఆ 7 రొట్టెలు విస్తరించబడుతున్నాయి. నేనంటాను, ఎక్కడ కలిగింది ఈ విస్తరణ అంటే, యేసుక్రీస్తు వారు ఆ రొట్టెలు పట్టుకొని ఏం చేశాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. నేనంటాను, బైబిల్లో మనం ధ్యానం చేస్తుంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన తరువాత ఓ అద్భుతము జరుగుతూ ఉంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన తర్వాత ఒక అద్భుతము నా దేవుడు నీ జీవితంలో చేస్తాడు. కారణం ఏమిటంటే, కృతజ్ఞత అనేది మన జీవితాన్ని విస్తరింపచేస్తుంది. కృతజ్ఞత అనేది మన జీవితాన్ని వర్ధిల్లజేస్తుంది. కృతజ్ఞతాస్తుతులు అనేటటువంటి మాట ప్రేమైనటువంటి వారులారా మన బ్రతుకును ఆశీర్వాదములతో నింపుతుంది. అందుకే మన నోటిలో ఎప్పుడు ఏముండాలి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు ఉన్నాయా నీ నోటిలో? స్తుతి ఉందా? స్తోత్రం ఉందా? కృతజ్ఞతాస్తుతులు ఉన్నాయా? నేనంటాను, నీ బ్రతుకు రోజు రోజుకి విస్తరించబడుతుంది, దీవెనకరంగా మార్చబడుతుంది, నువ్వు వర్ధిల్లుతావు. కారణం ఏమిటంటే అదిగో ఆ కృతజ్ఞతాస్తుతిలో దేవుని ఆశీర్వాదము దాగుంది. ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో ప్రియులారా, ఒక వ్యక్తి ఆశీర్వాదకరంగా మార్చబడతాడు. ఇంకొకసారి యేసు ప్రభువారు ఆ గెత్సెమనే తోటలో ఒక రొట్టెలు తీసుకొని, ఒక పాత్ర తీసుకొని, ఆ రొట్టెలు తీసుకొని ఏమంటున్నాడు? ఓ పాత్ర చూచి ఏమంటున్నాడు అంటే, ప్రభువా, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అంటున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఇంకొక మాటని మనం ధ్యానం చేస్తూ ఉంటే అద్భుతకరమైనటువంటి మాట ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయములో ప్రేమైనటువంటి వారులారా, ఒక మంచి మాటని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. చదువుదామా ఆ మాటను ఒకసారి? 23వ వాక్యం, 11:23. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వల్ల పొంది తిని, మన ప్రభు అయిన యేసు తాను అప్పగించబడి రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచింది, మీ కొరకైన నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పాను. నిజమే, రొట్టెలు పట్టుకొని ఆయన మరోమారు కూడా ఇది నా శరీరము గనుక అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. నేనంటాను, ఇప్పుడు ఏం మేలు జరిగింది? యేసు ప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు కదా, ఏం మేలు జరిగిందని మనం అనుకోవచ్చు. ఆశ్చర్యం ఏమిటంటే, ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ రొట్టెను విరిచాడో, నేనంటాను ప్రేమైనటువంటి వారులరా, యేసు క్రీస్తు వారు మరణమును జయించాడు. ఈరోజు మన జీవితాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగిన వారిమైతే మన జీవితంలో మరణకరమైన రోగాలను కూడా జయించగలం, శాపమును జయించగలం, కొదువలను జయించగలం, లేమిని జయించగలం, సమృద్ధితో మనం నింపబడతాం. ప్రేమైనటువంటి వారులారా, ఎక్కడుంది ఇదంతా అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. దావీదు తన జీవితంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. ఏమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, స్తుతించు, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అంటున్నాడు. కృతజ్ఞత కలిగి ఉన్నాడు. కృతజ్ఞత కలిగి ఉన్నాడు కనుకనే దావీదు విస్తరించబడ్డాడు, తన రాజ్యము స్థిరపరచబడ్డది, తన ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. మనకు తెలుసు, ఇంకొకడున్నాడు. అనేక సంవత్సరాలకి విస్తారమైన పంట వస్తే ఆ పంటను చూసి వాడు అంటున్నాడు, నా ప్రాణమా అనేక సంవత్సరాల తర్వాత విస్తారమైన పంట నీకు కలిగింది, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, సంతోషించు అంటున్నాడు. ఆ రాత్రి వాడు చనిపోయాడు అని మనం వాక్యములో చూడగలుగుతున్నాం. ఎందుకు దావీదు దీవించబడ్డాడు? ఎందుకు ప్రేమైనటువంటి వారులరా ఆ పొలంలో నిలవబడి తన ప్రాణముతో తిను, తాగు, సుఖించు అన్నవాడు ఎందుకు చనిపోయాడు? ఎందుకు దావీదు వర్ధిల్లాడంటే, దావీదులో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి మంచి గుణం ఉంది. అదే పరిస్థితిలో ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, అదే స్థితిలో అదిగో ఆ తన పంట పొలంలో ఉన్నటువంటి వాడికి కృతజ్ఞత లేదు. అందుకే ఆ రాత్రి వాడు నశించిపోయినట్లుగా చూడగలుగుతున్నాం. మన జీవితంలో ఏమి జరిగినా ఆ విషయంలో మనం ఏం చేయాలి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వాక్యం అదే సెలవిస్తుంది. దైవ వాక్యములో నుండి ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తా ప్రేమైనటువంటి వారిలో, తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక దయచేసి 5వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే 16వ వాక్యం, 5వ అధ్యాయం, తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. మనము దేవునికి ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అది దేవుని చిత్తం. మన నుండి ఆయన ఏం కోరుకుంటున్నాడు అంటే కేవలము కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా, నాకు ఇచ్చావు, నీకు స్తోత్రమయ్యా. నన్ను ఈ స్థితిలో నిలిపావయ్యా, స్తోత్రమయ్యా. నన్ను కాపాడావయ్యా, స్తోత్రమయ్యా. నన్ను స్వస్థపరిచావయ్యా, స్తోత్రం. నన్ను రక్షించావయ్యా, స్తోత్రమని మనము ప్రభువుకి కేవలము కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగితే చాలండి. ఆయన మన పరిస్థితులను విస్తరింపచేయు దేవుడు. ఆయన మనలను వర్ధిల్ల చేయు దేవుడు. ఆయన మనలను ఫలప్రదముగా మార్చు దేవుడు. అందుకే ప్రతి విషయములో మనం ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. నిజమే, కృతజ్ఞత లేని వారు ఏమవుతారంట? బైబిల్ చెబుతుంది, కూలిపోతారు. కృతజ్ఞత లేకపోతే కూలిపోతారు. ప్రియులారా, నేనంటాను, నేను ఒకసారి బ్యాంకుకి వెళ్ళా పని మీద, మర్చిపోయి పెన్ను జేబులో పెట్టుకోకుండా వెళ్ళా. 2 రూపాయల పెన్ను ఆయన రాశాడు, ఆయన తర్వాత ఇంకొకటి రాశాడు, ఆయన తర్వాత ఇంకొక అతను రాశాడు వాచరు. వీళ్ళందరూ వాచర్ల రాసేంత వరకు నేను నిలవబడే ఉన్నా. వాళ్ళందరూ అయిపోయిన తర్వాత ఆ పెన్ను గలగే అతను క్యాబ్ పెట్టి జేబులో పెట్టుకోబోతుంటే, సార్ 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 పెన్ను ఏమన్నాడు. నా మీదకి, నా వైపు కిందకి మీదకు చూశాడు. ఏమయ్యా ఓ పెన్ను వేసుకొని రావద్దా జేబులో అని అన్నాడు ముఖం మీద. మర్చిపోయానండి అన్నా. సరే ఇచ్చాడు, రాసుకున్నాను. అతనికి ఇచ్చేటప్పుడు ఆ పెన్నుని నేను 4-5 సార్లు ఏం చెప్పానంటే, సార్ thanks అండి, thanks అండి, thanks అండి అన్నాడు.
అతను అంటాడు, నాకు thanks కాదు, పెన్ను తెచ్చుకో ఈసారి అన్నాడు. నిజమే ప్రేమైనటువంటి వారు, 2 రూపాయలు పెన్ను ఇస్తేనే, 2 రూపాయలు పెన్ను ఇస్తేనే అతనికి నేను 5 సార్లు thanks చెప్పా, 5 సార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లించా. మన జీవితంలో ఎన్ని సంవత్సరాలు దేవుడు, దయగలిగిన దేవుడు మనల్ని కాపాడాడు, ఎన్ని సంవత్సరములు ప్రభు మనలను పోషించాడు, ఎన్ని సంవత్సరములు మనలను ప్రేమైనటువంటి వారిని ఆరోగ్యంతో నింపాడు. నేనంటాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. కొంతమందికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అంటే, హల్లెలూయా అంటమంటే, స్తోత్రం అంటమంటే కొంతమందికి ఏదో ఎబ్బెట్టుగా ఉన్నదనిపిస్తుంది. ఎవరికి? భక్తులైన వారికే, ప్రభువు నమ్ముకున్న వారికే హల్లెలూయా అంటే ఈడేడో ప్రత్యేకమైన వాడని చూసేవాడు, చూసేటటువంటి వాళ్ళు ఉన్నారు. నేనంటాను ప్రేమైనటువంటి వారులరా, హల్లెలూయా అంటే కృతజ్ఞత, స్తోత్రం, స్తోత్రం. నన్ను ఒక ఆయన అడిగాడు, నన్ను ఒక ఆయన అన్నాడు, హల్లెలూయా అనకుండా శుభ్రంగా చక్కగా స్తోత్రం అనొచ్చు కదా అన్నాడు. అనొచ్చండి, దాని ఏముండండి, అంటాం కదా స్తోత్రం అని కూడా. అంటే హల్లెలూయా అని ఎక్కడుంది బైబిల్లో అన్నాడు. అది రాసిందండి నేను. ఆయన అన్నాడు, నువ్వు హల్లెలూయా అంటున్నావు, నీ ఎదురోళ్ళు హల్లెలూయా అంటున్నారు. హల్లెలూయా అంటే స్తుతించండి అంటారు. నువ్వు స్తుతించమంటున్నావు, వాళ్ళు కూడా స్తుతించమంటున్నారు. నిజమే. అసలుకి ఒరిజినల్ టంగ్ ఏమి తెలుసా? హిబ్రూ భాషలో హల్లెలూయా అనేది దేవునికి స్తోత్రం. స్తోత్రము, కృతజ్ఞత, స్తుతి అనే ప్రతి దగ్గర ఏముందంటే హల్లెలూయా అనే ఉంది. ఈ సంగతి తెలియక నేనన్నాను, అయ్యా నేను హల్లెలూయా అనకుండా నేను ఇక నుంచి నేను స్తోత్రం అంటాను, నువ్వు ప్రార్థన అంతా చేసిన తర్వాత ఆమేన్ అని నువ్వు అనబాక. ఎందుకంటే హల్లెలూయా అనేది హిబ్రూ పదం వద్దంటున్నావు, ఆమేన్ అనేది కూడా హిబ్రూ పదం వద్దంటున్నావు, నేను కూడా వద్దంటాను, జరుగునుగాక అను అనన్నా. ఆయన అన్నాడు, ఎవరు కళ్ళు తెరుస్తారు? జరుగునుగాకంటే ఆమేన్ అంటేనే కళ్ళు తెరుస్తారు.
నేను అన్నాను, అందరం అట్లాగా అలవాటు పడ్డాం. మేము కూడా హల్లెలూయా అంటానికి అలవాటు పడ్డాం, నీవు ఆమేనంటానికి అలవాటు పడ్డావు, నేను ఆమేనంటానికి అలవాటు పడ్డాను. తప్పేం కాదు ఏదైనా. నేనంటాను, కొంతమంది హల్లెలూయా అంటే అదేదో తప్పు పదంలాగా ఆశ్చర్యకరంగా చూస్తారు. స్తోత్రమే, కృతజ్ఞతాస్తుతులే. కనుక మన జీవితంలో ప్రియులారా, ఒక దినము మనం బ్రతికాము అంటే, ఒక దినము మనము సజీవులుగా ఉన్నాము అంటే దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని వాక్యము సెలవిస్తుంది. మనం ప్రతి విషయములో, ఏ విషయంలో, ప్రతి విషయములో మనము క్రీస్తు యేసునందు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది దేవుని చిత్తం అంతే. ఆ చిత్తాన్ని మనం పరిపూర్ణముగా మనం జరిగించాలి. ఇంకొక మాటని నేను చూపించి నేను ముగిస్తా ప్రేమైనటువంటి వారలారా. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక, దయచేసి 2వ అధ్యాయం, కొలస్సీ 2వ అధ్యాయము 7వ వాక్యం, 6, 7 రెండు కలిసి చదువుదాం. 6 నుంచి, కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఏం చెల్లించాలా? వేరు పారిన వారై ఉన్నట్లుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మనం వేరు పారాల, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. కారణం ఏమిటంటే, ఎక్కడుంది ఆశీర్వాదం అంటే అదిగో అక్కడే ఉంది ఆశీర్వాదం, కృతజ్ఞతాస్తుతులలోనే ఉంది. ప్రభువా నన్ను కాపాడేవయ్యా, స్తోత్రం, కృతజ్ఞతలయ్యా, హల్లెలూయా అని మనము ప్రభు సన్నిధిలో స్తోత్రమయ్యా, స్తుతయ్యా అని మనము ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉండగా ఆయన ఆనందిస్తాడు. బైబిల్ చెబుతుంది, ఆయన మన స్తుతులపై ఆసీనుడైన దేవుడు. ఆయన దేవదూతల గణముల మీదే స్తుతుల మీదే కాకుండా అల్పులమైనటువంటి మన స్తుతులపైన ఆయన ఆసీనుడై మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మనము విస్తరించుదుముగాక. దేవుడు చేసిన ప్రతి మేలుకై, దేవుడు చేసిన ప్రతి మేలుకై మనం ఏం చెప్పాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని వాక్యము బహుతేటగా ప్రేమైనటువంటి వారులారా వ్రాస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. అసలు నిజంగా దేవుడు మనిషిని ఎందుకు నిర్మించాడు అంటే వాక్యం బహుతేటగా రాసింది. 43వ అధ్యాయం యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వాక్యం, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. దేవుని నామాన్ని స్తుతించటానికే, ఆ నామాన్ని స్తోత్రమును ప్రచురము చేయటానికే మనలను దయగలిగిన దేవుడు నిర్మించాడంట. నిజమే, ఈరోజు దేవుని స్తుతించే అనుభవాన్ని మన జీవితాలు కట్టుకొని ప్రభు కొరకు జీవిద్దాం. మన బ్రతుకులు, మన పరిస్థితులు, మన కుటుంబాలు వర్ధిల్లి నానాటికిని ఫలప్రదముగా మార్చబడినట్లుగా కృతజ్ఞత స్తుతులు చెల్లించుట యందు కూడా విస్తరించబడదాం. మన పరిస్థితులు కూడా విస్తరించబడి దీవించబడుటకు ప్రభువే కనికరం చూపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత స్వామి అయ్యా, ఈ ఉదయ కాలంలో అల్పులమై మీ పాదాల చెంతకు చేరి వచ్చున్నాం. గత రాత్రి అంతా కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. తండ్రి, మీరు మమ్మల్ని ఎందుకు నిర్మించారో ఆ నిర్మించినటువంటి ఆ ప్రధానమైనటువంటి ఆ సంగతులు మా జీవితాల్లో పరిపూర్ణంగా నెరవేర్చబడినట్లుగా సహాయం చేయండి. చేరి వచ్చినటువంటి వింటున్నటువంటి మాటలు బిడలందరినీ దీవించండి. మా జీవితాలలో ప్రభువా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట వలన మా జీవితాలు ఫలప్రదముగా మార్చబడతాయని మీ లేఖనాల ద్వారా మేము చూడగలిగాం. కనుక మిమ్మల్ని స్తుతించుటకు మేము సిగ్గుపడక, స్తుతించుటలో ప్రభు మేము సనగక తండ్రి, ఎల్లవేళలా మా బ్రతుకు దినములన్నిటా ప్రతి విషయములోనూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లుగా ఒక్కొక్క బిడ్డను సిద్ధపరిచి దీవించి వారిని ఆశీర్వదించి నానాటికి వర్ధలు చేసి ఫలప్రదంగా మార్చండి అయ్యా.
మహిమ కలిగిన దేవా, మా బిడ్డలందరినీ మీ కృప కలిగిన హస్తాల్లో సమర్పిస్తుండగా మీరు ఈ కార్యాలు జరిగించండి, బిడ్డల అక్కరలు తీర్చండి. వారు చేస్తున్న పని బాటలో, రాకపోకట్లో, వ్యాపారాల్లోను, ఉద్యోగాలన్నిటినీ యేసు నామములో మీరు దీవించి నానాటికిని మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చండి. దయగలిగిన మీ దీవెనలతో నింపమని, మీ సన్నిధి కాంతి బలపరచమని, సమస్త విషయంలో ఆయన మీ ఆలోచన చెప్పి నడిపించి మీ చిత్తమును ఎరుగునట్లుగా వారి మనోనేత్రాలు వెలిగించి కృపలు భద్రపరచమని, కాపాడమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన శ్రేష్టమైన సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ ప్రభు సదాకాలము తోడైండి స్తుతించుచుండగా వర్ధిల్ల చేసి, స్తుతించుచుండగా విస్తరింపచేసి, ఆయన కృపలో బలపరిచి దీవించి ఆయన నిత్య రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.